తాబేలు జీవితాన్ని కాపాడిన కుందేలు. మూగజీవాలవి కరుణ కలిగిన జీవులు. మనమైతే ఏం చేస్తాము? వదిలేసి ఊరుకుంటాం. కానీ ఈ మూగజీవాలు చూడండి, తన తోటి జీవులను ఇబ్బందుల్లో కష్టాలు ఉంటే తనకు చేతనైన సహాయం చేసినట్టు ఉంది చూడండి. వాస్తవానికి ఇది మనం ఊహించుకోవటమే. సాధారణ మన జీవితం ఇవి జరగవు. కానీ ఇది ఒక కథ. ఈ కళలో కూడా ఎంత చక్కనైనటువంటి అనుభూతిని కలిగించే ఏర్పాటు చూడండి. కళ అయినా కూడా, కథ అయినా కూడా దీన్ని మనం చూడటం, ఆస్వాదించటం, హృదయం కలిగిన వారు ఒక సామాన్యమైన జీవి. ఇది నేలపైన ఎక్కడో ఆకులను అలాగే అలములు తింటూ బతికొచ్చే జీవి తాబేలు. అలాగే కుందేలు. తాబేలుకు ప్రమాదం వచ్చినప్పుడు కుందేలు ఆదుకుంది. కుందేలుకు ప్రమాదం వచ్చినప్పుడు కూడా ఆ తాబేలు అంతే సహాయం చేసి దానికి ఉన్నటువంటి మానవతా విలువలు, అలాగే చిన్న జీవి అయినా సహాయం చేసి తనకు తగిన, తనకు చేయగలిగిన సహాయం చేసేటువంటి విధానం ఉందని నిరూపించుకుంది. మానవ జాతికి కూడా కనువిప్పు చేసే సన్నివేశం. ఈ సన్నివేశాన్ని మనం చూసిన తర్వాత మనం కూడా సాటి వారికి సహకరించాలని ఒక ధోరణి అలవాటు చేసుకోవటం జరగాలని ఈ యొక్క కాన్సెప్ట్ చిత్రీకరించినట్టుగా నాకు అర్థమవుతుంది. చూసిన వారందరూ కూడా కాన్సెప్ట్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు మనం గమనించుకోవాలి. ఇతరులు మానవులే ముఖ్యంగా ప్రమాదంలో పడిపోయి ఉంటే ఎంతమంది ఈ విధంగా సహకరిస్తున్నారు? మరి మూగజీవాలు ఈ విధంగా సహకరించి వాటికి వాయి సహకరించుకుని వాటి జీవితాంతో పాటు ప్రకృతి.